మన యొక్క ప్రజలకు ఉంటుంది. అయినప్పటికీ కూడా బీసీ వర్గాలంటే ఈ యొక్క రాజకీయ పార్టీలకి భయం లేకుండా పోయింది. ఎస్సీలు అంటే భయం ఉంది, ముస్లిమ్స్ అంటే భయం ఉంది, వాళ్ళు ఒకే దారిలో వెళ్ళి వాళ్ళు ఓట్లు వేస్తారు అని. కానీ బీసీ ప్రజలు అనేటప్పటికీ రాజకీయ నాయకులు చాలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా అటువంటి అవకాశాన్ని మనం ఇవ్వకుండా బీసీలు తలుచుకుంటే అధికారం మార్చడం పెద్ద కష్టం కాదు అన్న విషయాన్ని తెలిసేటట్టుగా మనం ప్రతి చోట యూనిటీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారత ప్రధాని పూర్తిగా దీనికి వ్యతిరేకం కులగణనకి. కానీ వాళ్ళు ఎందుకు చేశారు? ప్రతి రాష్ట్రంలో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఎక్కడో చోట ఆ మాట వినిపిస్తానే ఉంది, జాతి జనగణన జరగాలి అని చెప్పి ఖచ్చితంగా చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మేము చేస్తా ఉంటుంది. ఆ కాంగ్రెస్ అధికారంలో లేకపోతే వస్తే చేస్తుంది అని భయంతో ఇవాళ అధికార పార్టీ కూడా చేస్తా ఉంది. ఇలాంటి సమస్యలు ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో కొన్ని విషయాలు చెప్పారు మనకి. అవేంటంటే 50 సంవత్సరాలు ఎస్సీ బీసీకి పెన్షన్ ఇస్తాను అన్నారు. ఇస్తానన్నారండి. 50 ఇయర్స్కి పెన్షన్ ఇస్తానన్నారు. సంవత్సరం అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఖచ్చితంగా మీరు వెంటనే అమలుపరచండి. అలాగే ఎస్సీ ఎస్టీస్ లాగే రక్షణ చట్టాన్ని కల్పిస్తానని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్ ముందు వాగ్దానం చేశారు. గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారిని కూడా ఈ సభ నుంచి నేను అడుగుతా ఉన్నా, రక్షణ చట్టాన్ని కల్పిస్తా అన్నారు. ఖచ్చితంగా సంవత్సరం అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, రక్షణ చట్టాన్ని మీరు కల్పించండి. రక్షణ చట్టం కల్పిస్తే మా మీద దాడులు పోతాయి అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా లోకేష్ గారిని నేను అడుగుతా ఉన్నాను. ఎందుగురించి అంటే ఈ మధ్య కాలంలోనే మండపేటలో